భారతీయ జనతా పార్టీ ఈటెల రాజేందర్ గారికి మెయిన్ పోస్ట్ ఇచ్చినామని చెప్పేసి అంటున్నారు, బీసీ నాయకులని గౌరవిస్తున్నామని చెప్పేసి అంటున్నారు, బీసీని ప్రధానమంత్రిని చేసిన ఘనత బీజేపీదే అంటున్నారు. సో బీజేపీకి మద్దతు ఇచ్చే అవకాశం ఉందా?
బీజేపీకి మద్దతు ఇచ్చేటటువంటి అంశం మీద కానీ లేకపోతే ఫలానా పార్టీకి మద్దతు ఇచ్చేటటువంటి అంశం మీద మాట్లాడడానికి మేము సుముఖంగా లేము. ఎందుకంటే ఒక పార్టీకి మద్దతు ఇచ్చినంత మాత్రం, ఒక పార్టీని మీదేసుకుని మోసినంత మాత్రాన ఈ దేశం లోపల రాష్ట్రం లోపల ఉన్నటువంటి బీసీల యొక్క తలరాత కానీ పరిస్థితులు మారవని చెప్పేసి మేము అనుకుంటాము. రాజకీయాల పట్ల బీసీలు నిరాసక్తత ప్రకటించడం, నిరాసక్తంగా ఉండడం వల్లనే ఈ రకమైన పరిస్థితి ఏర్పడే.
బీసీ నేతలు అమ్ముడు పోయారు కాబట్టే కదా మీకు ఈ పరిస్థితి అని చెప్పేసి నేను బల్లగుద్ది చెప్తాను. అవునండి, మీరు సురేష్ గారు
ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి లోపల ప్రతి ఒక్కరు కూడా సులువుగా అయ్యేటటువంటి పనులు మాత్రమే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ రకమైనటువంటి ఇంట్రెస్ట్ ఆ బీసీ నాయకులు లేకపోవడం వల్ల ఇంతకు ముందు కూడా జరిగింది. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది. సోషల్ మీడియా అనేది బీసీ నాయకులు ఆయుధంగా మారింది. ప్రధాన పార్టీలు బీసీ నాయకత్వానికి అనుకూలంగా లేవు.
అసలు బీసీ నాయకులని బీసీ ప్రజలు నమ్ముతున్నారా సురేష్ గారు? అవన్నీ ఎందుకు మనకి? మిమ్మల్ని మీ ప్రజలే నమ్ముతున్నారా?
నమ్మకపోయేది ఉంటే ఎక్కడ మనం మీటింగ్ పెట్టినా కానీ, ఎక్కడ మనము వెళ్ళి మనం సభలు నిర్వహించినా కూడా
అంత మనస్ఫూర్తిగా వచ్చేటోళ్ళు మళ్ళీ ఎందుకు దొరకి సలాం చేసుకుంటా, దొరకి బానిసలు అవుకుంటా, దొరకి ఎందుకు ఓట్లేస్తున్నారు?
ఇక్కడ మేము చేసినటువంటి ఉద్యమాల వల్ల ప్రజలను మేము చైతన్యవంతం చేయగలుగుతున్నాం, ప్రజలను మాత్రం ఆలోచింపజేయగలుగుతున్నాం.
70 సంవత్సరాలు చైతన్యవంతులుగా చేస్తూనే ఉన్నారు కదా, ఇంకా రాలేదా చైతన్యం?
అవకాశం
గౌరవ కులం కావచ్చు, యాదవ కులం కావచ్చు, మున్నూరు కావచ్చు, వీళ్ళందరూ ఒకటే అయ్యి బీసీది ఒకటి ఏదైనా మీటింగ్ అట్లాంటిది మనం ప్లాన్ చేస్తున్నారా?
ఇప్పుడు ఇటీవల మేము ఏంటంటే తాజ్కృష్ణలో కూడా మేము మా మిత్రులు తీన్మార్ మల్లన్న గారు కూడా అందరూ కూడా కలిసి ఏంటంటే ఒక
మల్లన్న గారితో కూడా ఎన్నికలు వస్తే ప్రతి ఒక్కరు లీడర్గా తెల్ల వైట్ అండ్ వైట్ వేసుకుంటారు, మేము మీకోసమే అని చెప్పేసి అంటారు. తర్వాత వారికి ముట్టాల్సిన ముడుపులు ముడితే కామ్ అయిపోతారని చెప్పేసి బయట ఒకటి టాక్.
నేను ఏమంటున్నానంటే ఎవరో కొంతమంది చేసినటువంటి ఏ ప్రలోభాలు కావచ్చు, లేకపోతే వాళ్ళు చేసినటువంటి తప్పుడు పనుల వల్ల.
Welcome to Ybrant TV, నేను మీ రాజు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, దేశవ్యాప్తంగా బీసీలకి రాజ్యాధికారం రావాలి, బీసీలకి తగిన సీట్లు ఇవ్వాలి అని చెప్పేసి కూడా బీసీ సంఘం నాయకులు ఫైట్ చేస్తున్నారు. సో 2023 ఎన్నికల్లో బీసీ నాయకులదే మెయిన్ రోల్ అయ్యే అవకాశం ఉంది. సో మరి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ మూడు పార్టీల్లో బీసీలకి న్యాయం చేసేది ఎవరో వారి మాటలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు dasu suresh గారు ఉన్నారు, బీసీ రాజ్యాధికార సంఘ ప్రెసిడెంట్ మనతో పాటు ఉన్నారు. నమస్తే dasu suresh గారు.
రాజుగారు నమస్తే అండి.
సో సురేష్ గారు, ఇప్పుడు బీసీల కోసం కొత్త నినాదం ఎత్తుకుంది. 2018లో కావచ్చు, 14లో కూడా మీరు చాలా పోరాటాలు చేయడం అనేది కూడా జరిగింది. బట్ బీసీలకి ఇప్పుడు వరకు ఏ రాజకీయ పార్టీ అయినా సరే న్యాయం జరిగిందని చెప్పేసి అనుకోవచ్చా, చేసిందని అనుకోవచ్చు?
బీసీలను ప్రతి రాజకీయ పార్టీ కూడా ఓట్లేసినటువంటి యంత్రాల్లాగానే చూసిన తప్పించి వాళ్ళకు అవకాశాలు ఇవ్వడం కానీ లేకపోతే వాళ్ళకు రాజకీయంగా వాళ్ళ ఎదుగుదల కోసము పాటుపడేటటువంటి విధంగా ఏంటంటే రాజకీయ పార్టీలు లేకపోవడం అనేది ఒక దారుణమైనటువంటి పరిస్థితి.
ఓకే
ఈ దేశం లోపల అగ్రభాగాన జనాభా ఉన్నటువంటి బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ లేకపోవడం అనేది మనకు అతిపెద్ద సమస్యగా పరిణమించింది. ఎందుకంటే మీరు గమనించేది ఉంటే ఈ దేశం లోపల ఎస్సీలకు ఎస్టీలకు కూడా చట్టసభలో రిజర్వేషన్ ఉండడం వల్ల వాళ్ళకి ఏంటంటే అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ప్రాతినిధ్యం అనేది ఉన్నది. అదే బీసీలకు వరకు వచ్చేసరికి ఏంటంటే బీసీలకు ఏంటంటే అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో వాళ్ళకు ప్రత్యేకమైన ప్రాతినిధ్యం లేకుండా బీసీలు కూడా ఓసీలతోని పోటీపడి అసెంబ్లీ పార్లమెంట్కి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడడం వల్ల ఏ శాతం మేరకైతే బీసీలు అసెంబ్లీ పార్లమెంటుకు చేరుకోవాలో ఆ మేరకు చేరుకోలేకపోవడం వల్ల వాళ్ళ సమస్యలు అదే రకంగా పేరుకొని పోతున్నాయి.
ఓకే
ఎందుకంటే మీరు గమనించేది ఉంటే 5000 సంవత్సరాల నుంచి కూడా మన చరిత్రను గమనించేది ఉంటే బీసీలు ఈ దేశానికి విస్తృతమైనటువంటి సేవ చేస్తూ ఉన్నారు. ఈ బీసీలు ఎవరయ్యా అంటే మన దేశం లోపల ఉత్పత్తి సేవా కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు. వీళ్ళు గడిచిన 5000 సంవత్సరాల నుంచి ఈ దేశానికి సేవ చేస్తున్నా కూడా మనకు స్వాతంత్రం ద్వారా అందరికీ సమాన అవకాశాలు వస్తాయి, స్వాతంత్రం ద్వారా సమానత్వం వస్తుంది అన్నటువంటి ఒక ఆలోచనతో ఏంటంటే అందరం కూడా ప్రత్యేకమైనటువంటి దేశం కోసం ప్రత్యేకమైన రాజ్యాంగం కోసం ఏంటంటే బీసీలు కూడా కలిసికట్టుగా అప్పుడు గాంధీజీతో కానీ లేకపోతే అనేక మంది భారత స్వాతంత్ర సంగ్రామం లోపల వాళ్ళు పాల్గొని ముందుకు వచ్చింది.
ఓకే.
చరకా ఉద్యమం ప్రారంభించింది ఎవరండి? ఒక చేనేత కార్మికులు కదా. ఆ రోజు చేనేత కార్మికుల యొక్క వేళ్లను కూడా బ్రిటిష్ వాళ్ళు నరుకుతుంటే కూడా దాన్ని తట్టుకొని నిలబడ్డటువంటిది ఎవరంటే శ్రామిక వర్గాలు మాత్రమే. మరి ఆ రకంగా తెచ్చుకున్నటువంటి రాజ్యాంగం లోపల ఈరోజు బీసీలకు రాజకీయ ప్రాతినిధ్యం ఇచ్చేటటువంటి విధంగా రాజ్యాంగాన్ని మనం రచించుకోకపోవడం అనేది ఏంటంటే ఒక రకంగా మన దౌర్భాగ్యం అని చెప్పి చెప్పుకోవచ్చు.
ఎందుకు ఇప్పటివరకు ప్రతి ఒక్క రాజకీయ పార్టీ బీసీలకు మేమే పెద్ద పీట వేసినామని చెప్పేసి అంటున్నారు. బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు. అండ్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఏంటంటే బీసీలకి 44 స్థానాలు ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఫైట్ చేస్తున్నారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒకవేళ 44 స్థానాలు ఇవ్వకపోతే మీరు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారా, బైకాట్ చేస్తారా అనుకో?
సో ప్రధానంగా ఏంటంటే ఎక్కడ అంటే ఎన్ని సీట్లు ఇస్తున్నాం అనేటటువంటి విషయం కంటే కూడా ఎక్కడ మనం బీసీలకు అవకాశాలు ఇస్తున్నాం అనేటటువంటి విషయం చాలా ముఖ్యమైన విషయం.
ఇప్పుడు సీట్లు ఇస్తే అవకాశం ఇచ్చినట్లే కదా.
నేనేమంటున్నా అంటే మనకున్నటువంటి 119 స్థానాలలో ఎందుకు కొన్ని స్థానాలను ఎస్సీలకు రిజర్వ్ చేసిళ్ళు, ఎందుకు కొన్ని స్థానాలను ఎస్టీలకు రిజర్వ్ చేసిళ్ళు అంటే డీలిమిటేషన్ ప్రాసెస్లో జనగణన జరిగినటువంటి సందర్భం లోపల అక్కడ జనాభాలో ఉన్నటువంటి కులాల ప్రాతినిధ్యం, తర్వాత వర్గాల ప్రాతినిధ్యాన్ని బట్టి డీలిమిటేషన్లో ఎక్కడైతే ఎస్సీలు బలంగా ఉన్నటువంటి స్థానాలలో ఎస్సీలకు రిజర్వేషన్ ఇచ్చారు, ఎక్కడైతే ఎస్టీలు బలంగా ఉన్నటువంటి స్థానాలలో ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చారు. అదే రకంగా మనకు బీసీలకు రిజర్వేషన్ లేకపోవడం వల్ల బీసీలకు ఎక్కడ టికెట్ ఇచ్చినా కూడా మేము ఇచ్చినామని చెప్పి చెప్పుకుంటాను ప్రధాన పార్టీలు.
ఓకే
కానీ మేమేం చెప్తున్నాం అంటే బీసీ రాజ్యాధికార సమితి అన్ని రాజకీయ పార్టీలకు చెప్పేటటువంటి విషయం ఏంటంటే బీసీలు ఎక్కడ బలంగా ఉన్నారనేటువంటి సంగతి అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టంగా తెలుసు. ఎందుకంటే సమగ్ర కుటుంబ సర్వే చేసిన తర్వాత రాష్ట్రం లోపల ఏ ప్రాంతంలో బీసీలు ఉన్నారు, అది కాకుండా ఏ నియోజకవర్గంలో ఏ బీసీ కులాలు అగ్రభాగాన ఉన్నాయనేటువంటి విషయం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు.
ఓకే
వారికే కాదు, బీసీ రాజ్యాధికార సమితి కూడా స్పష్టమైనటువంటి నివేదిక, స్పష్టమైనటువంటి ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉన్నది. ఈ రాష్ట్రం లోపల 41 స్థానాలలో 60% పైచిలుకు బీసీ జనాభా ఉన్నటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి. 72 స్థానాలలో 50% పైన బీసీ జనాభా ఉన్నటువంటి స్థానాలు ఉన్నాయి.
ఓకే,
మీరు గమనించిన ఎస్సీ ఎస్టీలు ఓసీలు కాకపోతే మిగతా మొత్తం బీసీలే కదా.
అవును.
ఏ స్థానం చూసినా కూడా కనీసానికి కనీసం 40 నుంచి 50% బీసీ జనాభా ఎట్లాగూ ఉంటుంది.
ఓకే,
అయితే మేమేమంటున్నాం అంటే ఈ 72 స్థానాలు ఏవైతున్నాయో ఈ 72 స్థానాల ఇన్ఫర్మేషన్ అనేది మేము ఏ పార్టీకి కావాలన్నా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.
సో మరి భారతీయ జనతా పార్టీ ఈటెల రాజేందర్ గారికి మెయిన్ పోస్ట్ ఇచ్చినామని చెప్పేసి అంటున్నారు, బీసీ నాయకులని గౌరవిస్తున్నామని చెప్పేసి అంటున్నారు, బీసీని ప్రధానమంత్రిని చేసిన ఘనత బీజేపీది అంటున్నారు. సో బీజేపీకి మద్దతు ఇచ్చే అవకాశం ఉందా?
బీజేపీకి మద్దతు ఇచ్చేటటువంటి అంశం మీద కానీ లేకపోతే ఫలానా పార్టీకి మద్దతు ఇచ్చేటటువంటి అంశం మీద మాట్లాడడానికి మేము సుముఖంగా లేము. ఎందుకంటే ఒక పార్టీకి మద్దతు ఇచ్చినంత మాత్రాన, ఒక పార్టీని మీదేసుకుని మోసినంత మాత్రాన ఈ దేశం లోపల రాష్ట్రం లోపల ఉన్నటువంటి బీసీల యొక్క తలరాత కానీ పరిస్థితులు మారవని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం.
ఓకే,
బీసీల తలరాతలు మారాలంటే బీసీలకు రాజ్యాధికారం చేరువ కావాలి. బీసీలకు రాజ్యాధికారం చేరువ కావాలంటే అనివార్యతను ఏర్పాటు చేయాలి. ఏ విధంగా అయితే ఈ దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు ఒక అనివార్యమైనటువంటి పరిస్థితుల వల్ల మనల్ని వదిలిపెట్టిపోయి తప్పించి వాళ్ళకి ఇష్టంతోనూ ప్రేమతోనూ వదిలిపెట్టినటువంటి విషయం కాదు. ఈ రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా గడిచిన 75 సంవత్సరాల నుంచి కూడా ఒక్క బీసీ ముఖ్యమంత్రి కాలేదంటే ఈ యొక్క పెత్తందారులి వర్గాలు కావచ్చు, పెట్టుబడిదారి వర్గాలు కావచ్చు, అగ్రవర్ణాలు కావచ్చు,
అంటే మీ దాంట్లో యూనిటీ లేదనుకోవచ్చా? బీసీ నాయకుల దగ్గర యూనిటీ లేదనుకోవచ్చు?
యూనిటీ లేకపోవడం అనే విషయం కాదు.
ఓకే
వాస్తవానికి ఏంటంటే రాజకీయాల పట్ల బీసీలు నిరాసక్తత ప్రకటించడం నిరాసక్తంగా ఉండడం వల్లనే ఈ రకమైన పరిస్థితి ఏర్పడ్డది.
కాదు, నేను అమ్ముడు పోయారని చెప్పేసి చెప్తా.
అంటే ఇప్పుడు నేను ఏమంటున్నానంటే
బీసీ నేతలు అమ్ముడు పోయారు కాబట్టే కదా మీకు ఈ పరిస్థితి అని చెప్పేసి నేను బల్లగుద్ది చెప్తా.
బీసీ నేతలు అమ్ముడు పోయాలంటే నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ఒక వ్యక్తిని కానీ ఒక వ్యవస్థను కానీ మనం దాన్ని ఏదైనా తప్పును ఆపాదించడం చాలా సులువైనటువంటి పద్ధతి. కానీ దానిని నిర్మాణాత్మకంగా డెవలప్ చేయడం కానీ నిర్మాణాత్మకంగా దాన్ని ముందుకు తీసుకొని పోవడం అనేది చాలా కష్టసాధ్యమైనటువంటి పని. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి లోపల ప్రతి ఒక్కరు కూడా సులువుగా అయ్యేటటువంటి పనులు మాత్రమే చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అవునండి, మీరు ఎప్పుడు సురేష్ గారు
అంటే నిర్మాణాత్మకంగా చేసేటటువంటి ఓపిక, సహనము, ఆ రకమైనటువంటి ఇంట్రెస్టు ఆ బీసీ నాయకులకు లేకపోవడం వల్ల ఇంతకు ముందు కూడా జరిగింది. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది. సోషల్ మీడియా అనేది బీసీ నాయకులు ఆయుధంగా మారింది.
ఓకే,
ప్రధాన పార్టీలు బీసీ నాయకత్వానికి అనుకూలంగా లేవు. కొత్త నాయకత్వాన్ని ప్రమోట్ చేసేటటువంటి పరిస్థితులు ఈ పత్రికలు కానీ టీవీ ఛానల్ కానీ లేవు.
మనం ఓపెన్గా మాట్లాడుకున్నట్టయితే బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీలకు న్యాయం చేసింది అనుకుంటున్నారా?
ఎస్, బీసీలకు న్యాయం చేసేది ఉండే బీసీలలో ఉన్నటువంటి ఫెడరేషన్ ఎట్టి పరిస్థితులు చేయలేదు, అన్యాయం చేసింది బీసీలకు.
చేసింది అనుకుంటున్నారా? నష్టే చేయలేదా? ఇదే బీసీ నేతలందరూ మరి కేసీఆర్కి పాలాభిషేకాలు చేయడం ఎందుకు? ఇదే బీసీ నేతలందరూ కేసీఆర్ని ఓహో ఆహా అనడం ఎందుకు? ఇదే కేసీఆర్ని పొగడ్తలతో ముంచెత్తడం ఎందుకండి మరి? సో వాళ్ళు బీసీ నేతలు కాదా మరి?
ఇప్పుడు
కేసీఆర్ని పొగడ్తలతో ముంచెత్తుతున్న వాళ్ళు, పాలాభిషేకాలు చేస్తున్న వాళ్ళు బీసీ నేతలు కాదా?
దొరకు పట్టం కట్టేటటువంటి బీసీ నేతలు మేము బీసీ నేతలుగా వాళ్ళను పరిగణించట్లేదు. బీసీ నేతలు అంటే బీసీ ప్రజల కోసం పనిచేసే వాళ్ళు బీసీ నేతలు అవుతారు. కానీ దొరకాడ దొర కొట్టం కాడ పనిచేసే వాళ్ళు బీసీ నేతలు ఎట్లయితారండి? బీసీ నేతలు వాళ్ళు ఎట్లయితారు? బీసీల కోసం ప్రయోజనాల కోసం పనిచేయాలి కదా. ఇప్పుడు జరుగుతున్న పరిణామం ఏంటిది? బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వకపోతే వీళ్ళందరూ పోయి కూడా మళ్ళీ దొర దగ్గర మాట్లాడతారు. ఇదే మేరకు కరెక్టు? అసలు మీకు నిజంగానే కనుక చిత్తశుద్ధి ఉండేది ఉంటే బీసీలకు రిజర్వేషన్ కల్పించట్లేదు కాబట్టి మీరందరూ కూడా మీ పార్టీలలో ఒత్తిడి తీసుకుని రండి, ఒత్తిడి తీసుకుని రోడ్డు ఎక్కండి మీరు.
ఇదే సురేష్ గారికి బీసీ రాజ్యాధికార సమితి అధ్యక్షులకి నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏదో ఒక పోస్ట్ ఇప్పిస్తా. నోరు అనేది ఆటోమేటిక్ సైలెంట్ అవుతుంది కదా.
నేను ఏమంటున్నానంటే అదే విధంగా కనుక అదే విధమైనటువంటి వ్యక్తిత్వం నాకు ఉండేది ఉంటే ఈ రోజు వరకు కూడా బీసీ రాజ్యాధికార సమితి అని బీసీలకు ప్రత్యేకంగా రాజ్యాధికారం కావాలనేటువంటి ఒక గట్టి ప్రయత్నం dasu suresh చేసేవాడు కాదు. dasu suresh ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీకి ఉద్యమ వారసుడు. ఈ దేశం లోపల రాష్ట్రం లోపల బీసీలు దరిద్రమైన దారుణమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు కాబట్టి వాళ్ళ యొక్క పరిస్థితులు మారాలి, తలరాతలు మారాలనేటటువంటి ఒక బలమైన సంకల్పంతో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జనరల్ మేనేజర్ పొజిషన్ ఉన్నా కూడా దాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టి దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా బీసీ ఉద్యమాలలో నిరంతరంగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి dasu suresh. నిజంగానే అమ్ముడు పోయేటటువంటి వ్యక్తి అయ్యేది ఉంటే కొత్తగా ఒక రాజకీయ ఉద్యమాన్ని తెరలేపడు, ఒక రాజ్యాధికారాన్ని బీసీలకు తీసుకొని రావాలని కానీ ఒక ప్రత్యేకమైనటువంటి పార్టీ బీసీలకు రావాలనేటటువంటి సంకల్పంతో ముందుకు వెళ్ళడు.
మనకి బీసీ సంఘం అంటే గుర్తుకొచ్చేది ఆర్ కృష్ణయ్య గారు.
అవునండి,
ఆర్ కృష్ణయ్య గారికి 2014లో ఎమ్మెల్యే టికెట్ రాగానే వారు సైలెంట్ కావడం అనేది జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఎంపీ, రాజ్యసభ ఎంపీగా ఇవ్వడంతో వారు సైలెంట్ అవ్వడం అనేది జరిగింది. సో ఏ నాయకుడు అయినా అంతే కదండి, పొలిటికల్ టైంలో మేము బీసీలకు న్యాయం చేస్తాం, బీసీలకు మాతోటే న్యాయం జరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు. తీరే ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళకి ముట్టాల్సింది ముట్టిన తర్వాత కామ్గా అయిపోతున్నారు. ఇవన్నీ స్పీచ్లు ఎందుకండి, టైం వేస్ట్.
మీరు అన్నటువంటి విషయాన్ని ఒకసారి మేము ప్రస్తావిస్తాం. ఇదే అంశాన్ని మీ ముఖంగా మీ ద్వారా ప్రజలకు కూడా మేము తెలియజేస్తున్నాము. ఏదైతే 2014 ఎన్నికల సందర్భంలో టీడీపీ పార్టీ బీసీ ముఖ్యమంత్రిని ప్రకటిస్తున్నాం, ఆర్ కృష్ణయ్య గారిని బీసీ అభ్యర్థిగా ప్రకటిస్తున్నాం అన్న సమయం లోపల ఆర్ కృష్ణయ్య గారిని చంద్రబాబు నాయుడు గారు సంప్రదించిన తర్వాత వాళ్ళు వెళ్ళి మాట్లాడవచ్చిన తర్వాత నేను టీడీపీ నుంచి టికెట్ తీసుకుంటున్నా అని అన్న సందర్భం లోపల ఆర్ కృష్ణయ్య గారికి చాలా స్పష్టంగా ఆ రోజు చెప్పడం జరిగింది. అన్న, మనం ఒక 30-40 మంది ఎమ్మెల్యేలను మనం తయారు చేసేది ఉంటే మనమే అనివార్యంగా మనం సీఎం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది తప్పించి ఎవరో పెట్టుకున్నటువంటి పార్టీ లోపల మనం చేరడం వల్ల మనం ముఖ్యమంత్రి అయ్యేటటువంటి అవకాశం లేదని చెప్పేసి ఆ రోజు స్పష్టంగా మనం చెప్పడం జరిగింది.
Okay
చెప్పిన తర్వాత రాజకీయంగా అప్పటికే మనం అనుభవంగా లేము కాబట్టి బీసీ ఉద్యమాలను మాత్రమే నిర్మించినాం కాబట్టి ఆ రకమైనటువంటి స్టెప్ వేసిన తర్వాత కూడా తనకేంటంటే ప్రాతినిధ్యం ఇవ్వకపోవడం కానీ లేకపోతే ఏంటంటే అక్కడ ఉన్నటువంటి మన ఫ్లోర్ లీడర్ లాంటి అవకాశం ఇవ్వకపోవడం వల్ల తను ఎక్కువగా యాక్టివ్గా లేకుండా మళ్ళీ బీసీ ఉద్యమాల మీదనే ఉన్నారు. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చినప్పుడు కూడా ఆ రోజు కూడా మేము స్పష్టంగా చెప్పినాము, మనం బీసీలకు ఒక ప్రత్యేకమైన రాజకీయ పార్టీ ఉండాలని చెప్పేసి అని చెప్పినా కూడా ఆయనకు ఉన్నటువంటి పరిస్థితుల వల్ల ఏంటంటే కాంగ్రెస్ పార్టీ టికెట్ తీసుకొని మళ్ళీ అక్కడ పోటీ చేసి మిర్యాలగూడ లోపల ఓటమి చవి చూడడం జరిగింది. దాని తర్వాత ఏంటంటే ఏదైతే మేము ఢిల్లీ స్థాయిలో బీసీల హక్కుల కోసము, బీసీల అవకాశాల కోసం మేము ఢిల్లీలో తీవ్రంగా చేస్తున్నటువంటి చట్టసభలో బీసీ రిజర్వేషన్ల కోసం చేస్తున్న ఉద్యమాలను అవి కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలన్నీ కూడా కేంద్ర హోంశాఖకు తెలియజేసిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళి ఈ దేశం లోపల బీసీ ఉద్యమాలు బలోపేతమవుతున్నాయి అన్నటువంటి ఆలోచన ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలను అలర్ట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ ఆర్ కృష్ణయ్య గారిని రాజ్యసభగా తెలంగాణ నుంచి పంపించేది ఉంటే ప్రతి విషయాన్ని కూడా నాకు అడ్డంకం వస్తుంది, ప్రోటోకాల్ ప్రాబ్లం అవుతుందన్న ఉద్దేశంతో ఈయన ఇక్కడ నుంచి వెళ్ళి ఆర్ కృష్ణయ్య గారిని ఆంధ్రప్రదేశ్లో ఎంపీగా చేస్తే హెట్రో డ్రగ్స్కు సంబంధించిన పార్థసారథి రెడ్డి గారిని ఆంధ్ర ప్రాంతం నుంచి తెలంగాణకు ఎంపీగా చేయడం జరిగింది. ఆ సందర్భంలో మేము ఆర్ కృష్ణయ్య గారు చాలా స్పష్టంగా చెప్పినాం, ఇది కాదు మనం వెళ్ళాల్సిన పద్ధతి, మనం రాజ్యాధికార దిశగా బాటలు వేయాలంటే ప్రత్యేకంగా మనం రాజకీయ ఉద్యమం చేయాలి, రాజకీయ పార్టీని ప్రారంభించాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి అని చెప్పిన తర్వాత అప్పుడు తాను వైసీపీ పార్టీలో కొనసాగుతున్నటువంటి క్రమం లోపల కొత్త ప్రత్యేకమైనటువంటి పార్టీకి తను అనుకూలంగా లేడు కాబట్టి ఒక ప్రీ పొలిటికల్ ఆర్గనైజేషన్గా బీసీ రాజ్యాధికార సమితిని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ఇప్పటికీ దాదాపు 14 జిల్లాలలో కూడా కార్యవర్గాలను, నియోజకవర్గాలకు సంబంధించిన కమిటీలను, ఆఫీసులను కూడా ఏర్పాటు చేసి క్షేత్రస్థాయి లోపల తీవ్రంగా కూడా కష్టపడుతున్నాం.
okay.
తప్పకుండా బీసీ రాజ్యాధికారాన్ని తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. ఆ దిశగానే ఈరోజు రాష్ట్రం లోపల
సో మీకు బీసీ నాయకులకి పార్టీలతో సంబంధం లేదంటారు.
బీసీ నాయకులకు పార్టీలతో సంబంధం లేదంటే బీసీ నాయకుల పార్టీలను కొన్ని కొన్ని అంశాల మీద సంప్రదించినప్పుడు కానీ, కొన్ని కొన్ని కార్యక్రమాలకు వాళ్ళని ఇన్వైట్ చేసినప్పుడు కానీ రావడం జరుగుతుంది.
మరి ఇప్పుడు బీఎస్పీ పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం కొట్లాడుతుందని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చాలా సందర్భాలు అన్నారు. మరి ఎందుకు బీఎస్పీ పార్టీకి మద్దతు ఇవ్వద్దు, అంతా ఒక యూనిటీగా ఉండి వారిని ఎందుకు గెలిపియద్దు అన్న చిన్న క్వశ్చన్. నేను ఒక పార్టీ పేరు చెప్పట్లేదు, వారు రాజ్యాధికారం రాజ్యాధికారం ఒక నినాదం తీసుకెళ్తారు కాబట్టి ఒక మాట అడుగుతున్నా.
రైట్. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని మేము వ్యక్తిగతంగా చాలా గౌరవిస్తాం. ఎందుకంటే ఆయన అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి. అది కాకుండా ఏంటంటే సుదీర్ఘంగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసి వీఆర్ఎస్ తీసుకున్నటువంటి వ్యక్తి కూడా. అయితే ఆయనకు ఏంటంటే ప్రత్యేకంగా కొంత బడుగు జీవులు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలకు కూడా చాలా హెల్ప్ చేసినటువంటి చరిత్ర కూడా ఉన్నది. వాళ్ళు బీఎస్పీ పార్టీని తీసుకొని ఏంటంటే వాళ్ళు రాజ్యాధికారం కోసం పాటలు వేయడం కానీ, బీసీ కులాలను అన్నింటిని కూడా వాళ్ళు మమేకం చేసుకుంటూ వెళ్ళడం అనేది చాలా అప్రిషియేట్ చేయదగినటువంటి విషయం. ఎందుకంటే మిగతా పార్టీల కంటే కూడా బీఎస్పీ కొంత మెరుగ్గా ఉన్నది ఈ విషయం లోపల. అయితే కాకపోతే గతంలో ఉన్నటువంటి అనుభవాలు కానీ, లేకపోతే బీఎస్పీ అనేది కేవలం ఒక దళిత వర్గానికి సంబంధించినటువంటి పార్టీ, లేకపోతే అక్కడ బీసీలను కూడా అణచివేసినటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేటువంటి ఒక ఆలోచన కావచ్చు, లేకపోతే ఒక రకం భ్రమ కావచ్చు, లేకపోతే ఒక రకమైనటువంటి ఫీడ్బ్యాక్ కావచ్చు. దీనివల్ల ఏంటంటే బీసీ నాయకులు బీఎస్పీని ఓన్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
ఓకే.
రెండో విషయం ఏంటంటే బీసీ ముఖ్యమంత్రిగా కనుక బీఎస్పీ ప్రకటించేది ఉంటే ఈరోజు బీఎస్పీ పరిస్థితి కొంచెం విభిన్నంగా ఉండేది. కానీ
ఒకవేళ బీసీ ముఖ్యమంత్రి అని ఏ రాజకీయ పార్టీ అయినా, ఎగ్జాంపుల్ రేపు బీజేపీ ప్రకటిస్తుంది అనుకోండి, సో బీజేపీకి మద్దతు తెలుపుతారా?
ఇప్పుడు
ఎగ్జాంపుల్ కాంగ్రెస్ మా బీసీ ముఖ్యమంత్రి అని చెప్పేసి అంటారు అనుకోండి, సో కాంగ్రెస్కి మద్దతు ఇస్తారా?
నేను ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయండి. ఇక్కడ మేక్ ఆర్ బై అనేటటువంటి కాన్సెప్ట్ ఉంటుంది.
ఓకే.
మన దేశం కూడా మిగతా దేశాల నుంచి వెళ్ళి కొన్నింటిని ఏంటంటే దిగుమతి చేసుకుంటూ ఉంటుంది. కారణం ఏంటంటే మన దగ్గర ఉండేవి కాబట్టి, ఇంకోటి మనం తయారు చేసిన కూడా ఖర్చు పెరుగుతుంది కాబట్టి, లేకపోతే ఇబ్బంది ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనము బీసీలు రాజకీయంగా ఎదగాలన్నా, బీసీ రాజ్యాధికారం రావాలన్నా కూడా కొన్ని విధానాలను మనం ఇప్పుడు అవలంబించాల్సిన అవసరం ఉన్నది. ఏంటంటే బీసీలే ప్రత్యేకంగా పార్టీ పెట్టుకుని ప్రజల ముందుకు వచ్చే కంటే ముందు కూడా దానికంటే ముందు బీసీలకు అనుకూలంగా ఉండేటటువంటి పార్టీల యొక్క మద్దతు తీసుకోవడం కానీ, తద్వారా అసెంబ్లీ పార్లమెంట్లకు ఎగబాగడం కానీ, అక్కడ చేరుకోవడం కానీ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
అయితే దానికంటే ముందు అంటే మనం పార్టీ పెట్టి పార్టీ ద్వారా ప్రజల దగ్గరికి వచ్చే కంటే ముందు కూడా మనం చేయాల్సినటువంటి కార్యక్రమం లోపల ఏ పార్టీ అయితే బీసీలను రాజకీయంగా గౌరవిస్తుందో, అంటే ఇప్పుడు మనం అనుకున్నటువంటి 33% రిజర్వేషన్లు ఏవైతే ఇవ్వమని చెప్పి ముఖ్యమంత్రి గారు కేంద్రానికి సిఫారసు చేసిండ్రు. ఆ 33% సీట్లు ఏవైతే ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, టీఆర్ఎస్ కానీ లేకపోతే బీజేపీ కానీ 33% సీట్లను బీసీలకు కేటాయిస్తూ దాంతోపాటు బీసీ ముఖ్యమంత్రిని కనుక ప్రకటించేటటువంటి పార్టీ కనుక ఏదైనా వచ్చేది ఉంటే బీసీలు ప్రత్యేకమైనటువంటి పార్టీ ఏర్పాటు చేసుకునే వరకు ఇందులో కొనసాగడం తప్పేం కాదు.
ఓకే. అసలు బీసీ నాయకులని బీసీ ప్రజలు నమ్ముతున్నారా సురేష్ గారు? అవన్నీ ఎందుకు మనకి? మిమ్మల్ని మీ ప్రజలే నమ్ముతున్నారా?
ఇప్పుడు నమ్మకపోయేది ఉంటే ఎక్కడ మనం మీటింగ్ పెట్టినా కానీ, ఎక్కడ మనము వెళ్ళి మనం సభలు నిర్వహించినా కూడా అక్కడ వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు మనస్ఫూర్తిగా వచ్చి మనతో మాట్లాడడం కానీ, మమేకమై కానీ అయ్యేటటువంటి
మరి ఎందుకు మరి అంత మనస్ఫూర్తిగా వచ్చేటోళ్ళు మళ్ళీ ఎందుకు దొరకి సలాం చేసుకుంటా, దొరకి బానిసలు అవుకుంటా, దొరకి ఎందుకు ఓట్లేస్తున్నారు?
ఇక్కడ రెండు వర్గాల ప్రజలు ఉంటారు. ఒకటి ఏంటంటే దొరలకు తొత్తులుగా మెదిలేటటువంటి నాయకులు, రెండోది ఏంటంటే ఏదైనా కూడా నిస్వార్థంగా ప్రతి ఒక్కటి గమనించేటువంటి ప్రజలు, మేము చేసినటువంటి ఉద్యమాల వల్ల ప్రజలను మేము చైతన్యవంతం చేయగలుగుతున్నాం, ప్రజలను మాత్రం ఆలోచింపజేయగలుగుతున్నాం.
70 సంవత్సరాలుగా చైతన్యవంతులుగా చేస్తూనే ఉన్నారు కదా, ఇంకా రాలేదా చైతన్యవంతు?
అవకాశ చైతన్యవంతం చేయడం అంటే ఇంతకు ముందున్నటువంటి విషయంలో ఏంటంటే కేవలము చదువు విషయం లోపల కానీ, లేకపోతే ఏంటంటే ఉద్యోగాల విషయం లోపల కానీ, లేకపోతే ఏంటంటే పథకాల రకంగా ఏంటంటే బీసీలు ఈరోజు ఏంటంటే ఎంపవర్ అయినరు. అందుకనే ప్రతి పార్టీ కూడా ఏంటంటే పథకాల విషయం కానీ మిగతా అంశాల మీద మేమంటే ముందు మేమంటే ముందు అంటున్నారు. కానీ రాజకీయంగా ఎందుకు వాళ్ళు చైతన్యవంతం కాలేదంటే ప్రతి బీసీ కూడా రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి బతుకులు. ఇవాళ పని చేసుకుంటే కానీ రేపు పొద్దుగాల వాళ్ళకు డే మొదలు కాదు. ఇటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి బీసీలు రాజకీయాలు చేయాలంటే ఉన్న పదవిని వదిలిపెట్టుకొని పోతారా అండి? ఒక మేర సోదరుడు ఉన్నాడు, బట్టలు కుడితే దర్జీ బట్టలు కుడితే కానీ ఆయనకు సంసారం గడవదు. అటువంటి వ్యక్తి దాన్ని పక్కన పెట్టి బయటకు వచ్చేసి రాజకీయాలు చేసే పరిస్థితి ఉన్నదా? అంటే ఇంకోటి ఏంటంటే బీసీలకు మోసం చేయడం చేత కాదు. బీసీలు ఏంటంటే ఎవరిని కూడా మోసం చేయడం కానీ లేకపోతే బీసీలు ఎవరి దగ్గర చేయి చాపడం చేత కాదు. కాబట్టి రాజకీయాలు నాకు అవసరం లేదు, రాజకీయాల వల్ల నాకు ఒరిగేది లేదని ఇంతకాలం బీసీలు అనుకున్నారు. కానీ ఇప్పుడు మేము ప్రత్యేకంగా బీసీలకు మా సోదరులకు సోదరిమణులకు చెప్పే విషయం ఏంటంటే ఈ రాజకీయాలు మనం చేసినప్పుడే మన తలరాతలు మారుతాయి. మన దేశం లోపల పుట్టి మన దేశం లోపల పెరిగి పక్క దేశానికి పోయి మన దేశాన్ని 300 సంవత్సరాలు పరిపాలించినటువంటి బ్రిటిష్ దేశాన్ని ఈరోజు పరిపాలించేటటువంటి స్థాయికి మన ఇండియన్ వచ్చిండు, మన భారతీయుడు వచ్చిండు. మన దేశంలో పుట్టి అమెరికా లోపల పెరిగి అక్కడ ఒక ఉప ప్రెసిడెంట్ అంటే వైస్ ప్రెసిడెంట్ స్థాయికి వచ్చినటువంటి కమలా హారిస్ గారిని చూస్తే వాళ్ళకంత ఎబిలిటీ ఉన్నది.
వైస్ ప్రెసిడెంట్
అంటే ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా సమర్థవంతులే. అంటే అవకాశాలు అక్కడ ఉన్నాయి, కానీ ఇండియాలో మాత్రము అణగారిన వర్గాలకు అట్టడుగు వర్గాలకు లేవు.
అవకాశాలు ఇక్కడ లేక కాదు, మీ దగ్గర యూనిటీ లేక, మీ దగ్గర యూనిటీ లేక.
ఇక్కడ నేను చెప్తున్నా, లేదు, అంతర్లీనంగా ఉన్నటువంటి బీసీల శక్తిని కనుక ఈ దేశం కానీ రాష్ట్రం కానీ సరి అయినటువంటి విధానంలో కనుక ఉపయోగించుకోగలిగేది ఉంటే తప్పకుండా ఈ దేశం లోపల తీవ్రమైనటువంటి మార్పులు రాగలుగుతాయి. ఈ దేశంలో అట్టడుగు వర్గాల యొక్క తలరాతలు కూడా మారడానికి చాలా అవలీలగా కూడా సాధ్యమయ్యేటటువంటి అంశాలు ఉన్నాయి.
అంటే ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే, రీసెంట్గా మొన్న పద్మశాలీల ఆత్మీయ సమ్మేళనం, పద్మశాలిది ఒక సభ జరిగింది, మున్నూరు కాపు వాళ్ళది ఒక సభ జరుగుతుంది, యాదవ్కి సంబంధించి ఒక సభ జరుగుతుంది.
కోరుట్ల
సో వివిధ రకాల బీసీ సంఘాల నేతలు ఒక్కొక్కరు, సో వీళ్ళందరూ ఒక యూనిటీ అవుతారా, లేకపోతే ఎవరిదాలో ఓన్లీ మా పద్మశాలి వరకే, మా యాదవ్స్ వరకే, సో అండ్ సో వరకు మాత్రమే చూసుకుంటారా?
ఇప్పుడు ఎప్పుడైతే విడిపడి ఉండేది ఉంటే దొరలకు లాభం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు జనాభా రీత్యా అంత బలంగా లేరు కాబట్టి ఈ ఏవైతే ప్రాథమికంగా జనాభా ఎక్కువ ఉన్నటువంటి కులాలను విడగొట్టడం వల్ల వాళ్ళకి లాభం అవుతుంది. కానీ ఇప్పుడు ఈ సోయికి వస్తారు. ఇప్పుడు బీసీలు ఏం చేస్తున్నారంటే అరే మనం విడిపోవడం వల్లనే మనకు అవకాశాలు దూరం అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనం కలిసి ఉందాం అనేటటువంటి ఒక ఆలోచనకి ఏంటంటే బీసీలు వస్తున్నారు.
సో ఇప్పుడు గౌడ్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు.
అందులో కూడా సయోధ్యను సయోధ్య కుదురుస్తున్నాం. ఎస్ గౌడ కావచ్చు, యాదవ, మున్నూరు కాపు, ముదిరాజు, అదేవిధంగా పద్మశాలి, వీరితో పాటు విశ్వబ్రాహ్మణ, పెరిక, తర్వాత వంజరి, తర్వాత నాయి బ్రాహ్మణ, తర్వాత రజక, ఇట్లా అనేక వర్గాలు కూడా, అనేక కులాలు కూడా మూకుమ్మడిగా మనమెందుకు రాజకీయం చేయొద్దు, మనమెందుకు వెనుకబడి ఉండాలనేటటువంటి ఒక ఆలోచన కానీ స్పృహ కానీ ఈరోజు బీసీ వర్గాలకు వచ్చింది.
ఓకే,
దానికి బీసీ రాజ్యాధికార సమితి ఏం చేస్తుందంటే, బీసీ కులం అంతా ఒకటే కులం, బీసీలు కులాల వారీగా విడిపోలేదు, బీసీలు అంతా ఒకటే కులం.
అది ఫస్ట్ ఆ యూనిటీ తెచ్చుకొని మీరు ఆటోమేటిక్గా బాగుపడతారు.
ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రయత్నం అదే రాజుగారు, బీసీలంతా కూడా ఒకటే కులం. అదేం కులం అంటే శ్రమ చేసేటటువంటి శ్రామిక కులము, ఉత్పత్తి సేవ చేసి దేశానికి పన్నులు కట్టి.
సరే, ఇప్పుడు మీరు అన్నారు కదా వివిధ కులాలు అని చెప్పేసి, ఇప్పుడు గౌడ కులం కావచ్చు, యాదవ్ కులం కావచ్చు, మున్నూరు కావచ్చు, వీళ్ళందరూ ఒకటే అయ్యి బీసీది ఒకటి ఏదైనా మీటింగ్ అట్లాంటిది ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
ఇప్పుడు ఇటీవల మేము ఏంటంటే తాజ్కృష్ణలో కూడా మేము మా మిత్రులు తీన్మార్ మల్లన్న గారు కూడా అందరూ కూడా కలిసి ఏంటంటే ఒక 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 అవగాహన కల్పించుకుని ఏంటంటే క్షేత్రస్థాయిలో బలంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులతోని, ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తులతో ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
మల్లన్న గారితో కూడా. అవును.
దాంతో ఏంటంటే మేమందరం కూడా ప్రధానంగా ఈ యొక్క 10 కులాలను, దాంతోపాటు చిన్న చిన్న కులాలను, ఆశ్రిత కులాలను కానీ ఎంబీసీ కులాలను కూడా మేమందరం కూడా మమేకం చేసుకొని బీసీలను కట్టగట్టేటటువంటి ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు మా దగ్గర సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ కూడా ఉన్నది. ఏ నియోజకవర్గం లోపల ఏ కులం, ఏ ప్రధాన కులం బలంగా ఉంది, దాంతోపాటు ఉన్నటువంటి 3-4 కులాలను కూడా మనం ఏకీకరణ చేసి, ఈ ఏకీకరణ చేసిందంటే ఏదైతే మన కాన్షీరామ్ గారు ఉత్తరప్రదేశ్లో అవలంబించినటువంటి విధానం ఉందో ఆ రకంగా కులాలను ఏకీకరణ చేసిందంటే ఓట్లు బయటకు పోనీయకుండా, బీసీల ఓటు బయటికి పోవద్దు, బీసీల నోటు బయటికి పోవద్దు. ఈ విధంగా మేము ఏంటంటే ఒక కార్యాచరణ ప్రారంభించాం. ఆ రకంగా మేము సీరియస్గా కొనసాగుతున్నాం. ఎందుకంటే అధికారంలోకి బీసీలను తీసుకుని రావడం అనేది మా యొక్క అంతిమ లక్ష్యము. ఆ దిశగా మేము పనిచేస్తున్నాము.
అయితే నాకు చిన్న డౌట్ ఏంటంటే సురేష్ గారు, ఇది డైరెక్ట్ అడగచ్చు, మీరు ఫీల్ అవుతారేమో నాకు తెలియదు కానీ, ఎన్నికలు వస్తే ప్రతి ఒక్కరు లీడర్గా తెల్ల వైట్ అండ్ వైట్ వేసుకుంటారు, మేము మీకోసమే అని చెప్పేసి అంటారు, తర్వాత వారికి ముట్టాల్సిన ముడుపులు ముడితే కామ్ అయిపోతారు అని చెప్పేసి బయట ఒక టాక్.
అడగచ్చు, అడిగే లేదు, మీరు అడగాల్సిన అవసరం లేదు, చెప్పండి. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఎవరో కొంతమంది చేసినటువంటి ఏ ప్రలోభాలు కావచ్చు, లేకపోతే వాళ్ళు చేసినటువంటి తప్పుడు పనుల వల్ల జాతిని మొత్తాన్ని కూడా అదే రకంగా ఆపాదించడం అనేది ఏంటంటే మీలాంటి జర్నలిస్టులు, తర్వాత మీలాంటి మేధావులకి ఏంటంటే సరైనటువంటి విషయం కాదు. ఎందుకంటే రాజకీయాల లోపల లంగలు ఉంటారు, దొంగలు ఉంటారు, మంచి వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు మంచి వాళ్ళు కూడా రాజకీయాలకు వస్తే ఏంటంటే మనం ప్రతి ఒక్కరు కూడా ఆ రకంగా అనడం వల్ల ఏంటంటే ఇటువంటి కారణం వల్లనే కొంత చదువుకున్న వాళ్ళు కానీ, లేకపోతే ఏంటంటే కొంత రాజకీయాలు రావాలనేటటువంటి ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే రాజకీయాలు అంటే భయపడుతున్నారు. రాజకీయాలు అంటే ఏంటంటే ఏం చేస్తారో, డబ్బులు మొత్తం పోతే కావచ్చు, లేకపోతే ఇట్లనే ఉండాలి కావచ్చు అనేటటువంటి ఒక తత్వం అనేది క్రియేట్ చేసారు. ఇప్పుడు ఏమంటున్నా అంటే సోషల్ మీడియా అనేది ఓపెన్గా ఉన్నది కాబట్టి ఏ విషయమైనా మనం పబ్లిక్లోకి తీసుకొని పోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఇప్పుడు సాధారణంగా నా జాతి కోసం, నా రాష్ట్రం కోసం, నా దేశం కోసం నేను పనిచేయచ్చు అనుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు సమాజంలోకి వచ్చేసి ఏంటంటే రాజకీయాలు చేసేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి రాజకీయాలు చేసే ప్రతి ఒక్కరు కూడా అదే విధంగా ఉంటారని చెప్పేసి అనుకోవడం అనేది పొరపాటు అని చెప్పేసి నేను మీ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే,
అలాంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఏమైందంటే ఎప్పుడైతే ఈ మంచితనం అంటే ఒక మంచితనంతో కానీ లేకపోతే ఒక ఒక పారదర్శకతతో కూడుకున్నటువంటి రాజకీయాలు ఎప్పుడైతే తెర మీదకి వస్తుంటాయో అప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే అవన్నీ సబ్సెట్ అయిపోతాయి.
కాకపోతే అప్పుడు బీసీ అంటే నేను చదువుకున్న ఏజ్లలో బీసీ అంటే మన కృష్ణయ్య గారు గుర్తుకొస్తుండే.
ఎస్,
బట్ ఇప్పుడు అట్లాంటి వ్యక్తి ఒక అంటే నడిపించే నాయకుడు ఇప్పుడు లేరు అని చెప్పేసి ఒక లోటు ఎక్కడో కనిపిస్తుంది సురేష్ గారు.
ఇప్పుడు లేరు అంటే అప్పుడు ఏంటంటే
అంటే జర సైలెంట్ అయ్యారు అని చెప్పేసి.
సైలెంట్ ఏం అవ్వలేదు. అసలు వాస్తవానికి ఏంటంటే అప్పటికంటే కూడా ఇప్పుడు మూవ్మెంట్స్ చాలా ఇంటెన్సిఫైడ్గా నడుస్తున్నాయి.
ఓకే
ఇప్పుడు ఏంటంటే ఆర్ కృష్ణయ్య గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు అంటే వారితో పాటు మేము కూడా ఉన్నాం. చేసినప్పుడు ఏంటంటే ఓవరాల్ కాన్సెప్ట్ను మాత్రమే తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేసేది. కానీ ఇప్పుడు మేమేంటంటే జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, అదే రకంగా మండలాల వారీగా కూడా బీసీలు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళని ఏకీకరణ ఎట్లా చేయాలి, వాళ్ళని పొలిటికల్ ఫోర్స్గా ఎట్లా తయారు చేయాలనేటువంటి ఆలోచనకు వచ్చినాం. దాని దిశగా మేము కార్యాచరణ చేస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు గ్రామ స్థాయిలో కూడా బీసీ కులాలకు సంబంధించినటువంటి ప్లీనరీ లాంటిది ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాము. ఎందుకంటే మేము చేసే ప్రయత్నంతో ఈరోజు ఎమ్మెల్యే ఎంపీ సీట్లు మేము అవలీలో గెలవకపోవచ్చు, కానీ రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లు వచ్చినప్పుడు సర్పంచులు, ఎంపీడీసీ, జెడ్పీటీసీ ఈ రకంగా మేము బలం పెంచుకునే అవకాశం ఉంది మాకు.
చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు 119 నియోజకవర్గాల్లో మీ బీసీలు స్ట్రాంగ్ ఉన్న నియోజకవర్గాలు ఎన్ని ఉంటాయి?
బీసీలు స్ట్రాంగ్ అంటే నేను అదే చెప్తున్నాను కదా, దాదాపు 41 నియోజకవర్గాలేమో దాదాపు 60% పైన ఉన్నటువంటి లిస్ట్ ఉన్నాయి.
ఒక అందాదా మొత్తం నాకు కలిపి చెప్పండి.
72 నియోజకవర్గాలలో 50% పైన ఉంటారు, 50%.
72 నియోజకవర్గాలు, 72 నియోజకవర్గాలు. సో 60 స్థానాలు వస్తే మనం తెలంగాణలో గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు.
ఎస్,
సో మరి బీసీ నేతలంతా ఒకటయ్యి మీరు ఒక పొలిటికల్ పార్టీని స్థాపించి మీరే సీఎం తీసుకోవచ్చు కదా మీ నేతలు.
ఇప్పుడు ఆ దిశగానే ఇప్పుడు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఆ దిశగానే తాజ్ కృష్ణాలో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు మాతో పాటు కూడా అంటే మేము బీసీలను ఒకటి చేసిన తర్వాత దాంతోపాటు దళితులు కావచ్చు, లేకపోతే అంటే ఎస్టీలు కావచ్చు, లేకపోతే మైనార్టీలను కూడా మమేకం చేసుకుని వాళ్ళ వాటా వాళ్ళకి ఇచ్చేటటువంటి విధంగా మేము అగ్రవర్ణాలను కూడా మేమేం త్యజించట్లేదు, వాళ్ళని విమర్శించట్లేదు, వాళ్ళ వాటా వాళ్ళకి ఇస్తాం మేము.
ఓకే
అంటే మీకు సామాజిక స్ఫూర్తి, మీకు ఒక స్వతంత్ర భావన లేకపోవచ్చు, లేకపోతే ఇతరులను గౌరవించేటటువంటి లక్షణం కానీ ఉద్దేశం కానీ అగ్రవర్ణాలకు లేకపోవచ్చు, కానీ బీసీలకు మాత్రం స్పష్టంగా ఆ లక్షణం ఉన్నది. అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ఓసీలకు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళ కోటాకు తగ్గకుండా మేము వాళ్ళకి అవకాశాలు ఇస్తాం. మా రాజకీయంగా మేము ముందుకు పోయేటటువంటి క్రమంలో కూడా దీన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పేసి మేము చెప్తున్నాం.
ఓకే సార్, ఫైనల్గా ఏం చెప్తారు?
ఫైనల్గా బీసీలు రాజ్యానికి రావాల్సిందే.
ఓకే,
బీసీలు 75, 77 సంవత్సరాల నుంచి కూడా బీసీలు ఇవాటి వరకు కూడా ముఖ్యమంత్రి కాకపోవడం వల్ల ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి ఇంత అధోగతి పాలైపోయింది. దేశం లోపల, రాష్ట్రం లోపల అప్పులు పెరగపోతున్నాయి. ఎక్కడ చూసినా కూడా ఎటువంటి దారుణ పరిస్థితులు ఉంటే అందరూ అంటే ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. వీటన్నిటిని మనం మార్చాలంటే, వీటన్నిటి కూడా మనము మార్పు తీసుకొని రావాలంటే బీసీలు రాజ్యానికి రావాల్సిందే, రాజ్యాధికారాన్ని చేపట్టాల్సిందే. ఎప్పుడైతే బీసీలు రాజ్యాధికారాన్ని చేపట్టిన తర్వాత పరిస్థితులను అర్థం చేసుకుని, ఎందుకంటే కష్టపడేటటువంటి జీవులు, కష్టాన్ని ఎదుర్కొన్న జీవులు కాబట్టి ఏంటంటే వాళ్ళు ఆ వర్గాలకు సేవ చేసేటువంటి లక్షణం ఉంటుంది కాబట్టి తద్వారా ఈ రాష్ట్రం లోపల కానీ దేశం లోపల కానీ గణనీయమైన మార్పు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తున్నారు రాజు.
యా డెఫినెట్గా. సో రేపు ఇంకో 2-3 నెలలు అయితే ఎలక్షన్ స్టార్ట్ అవుతాయి. అప్పుడు మీరు కాంప్రమైజ్ అవుతారా, కాంప్రమైజ్ గారా, లేకపోతే మీ హక్కుల కోసం సపరేట్ పార్టీని ఏర్పాటు చేస్తారా అనేది డెఫినెట్గా అప్పుడు అడుగుతా. అండ్ ఇక్కడ ఎవరు బీసీల కోసం నిజంగా ఫైట్ చేస్తున్న నాయకులు ఎవరు కాదా అనేది కూడా మీకు తేల్చి చూపించే ప్రయత్నం అయితే నేను డెఫినెట్గా చేస్తా.
తప్పకుండా మేము అదే చెప్తున్నాం. ఎందుకంటే ఈ బీసీలకు రాజ్యాధికారం రావడం అనేది ఓవర్ నైట్ అయ్యేటటువంటి పని కాదు. దీనికి బీసీ రాజ్యాధికార సమితి 10 సంవత్సరాల టైం కేటాయించుకున్నది. దీనికి ఒక రోడ్ మ్యాప్ కూడా ఏర్పాటు చేసింది. ఇందులో ఇప్పటికీ ఒక 1.5 పేరు పోయింది.
సో ఇప్పుడే కాంప్రమైజ్ అయిపోతున్నారు మీరు.
ఎక్కడ కాంప్రమైజ్ అవుతున్నాం? 10 సంవత్సరాల లోపల బీసీ రాజ్యం తీసుకుని రావడం అనేది బీసీ రాజ్యాధికార సమితి యొక్క అంతిమ లక్ష్యము. దానికోసం ఈ దఫాలో ఆల్రెడీ 25 స్థానాలకు పోటీ చేయడానికి బీసీ రాజ్యాధికార సమితి సిద్ధంగా ఉన్నది, నిర్మాణం ఉన్నది, ఆడ మా వ్యక్తులు కూడా ఉన్నారు. అయితే మేము గెలవడానికి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి మాతో పాటు కలిసి వచ్చేటువంటి శక్తిని కూడా మమేకం చేసుకునేటువంటి ప్రయత్నం ఈసారి చేస్తున్నాము. ఈ ఎన్నికలలో 25 స్థానాలలో బీసీ రాజ్యాధికార సమితి పోటీలో నిలబడబోతుంది. తద్వారా ఆరంగేట్రం చేయబోతున్నాం మేము అసెంబ్లీ లోపల.
యా, డెఫినెట్గా చూద్దాం సురేష్ గారు. Thank you అండి, thank you so much.
Thank you Raju గారు, thank you so much.
So ఇది dasu suresh గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. మరొక గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Ybrant TV.